నమస్కారం అమ్మా.
నమస్తే అండి, నా పేరు కళ్యాణి. నేను నేను కూకట్పల్లి.
ఎక్కడ
నేను పెళ్ళిగా twenty five two thousand five నుండి వస్తున్నాను బాబా గుడికి.
ఇక్కడికి?
ప్రతిసారి నేను పెళ్లి కాకముందు నాకు మంచి భర్త రావాలి, మంచి భర్త రావాలి అనుకుని సిగరెట్ తాగొద్దు, మందు తాగొద్దు కోరుకునేదాన్ని. అలాగే నాకు మంచి భర్త దొరికిండు, నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు. గత ఇరవై ఏళ్ళ నుండి నేను బాబాని నమ్ముకున్నాను అనమాట. నేను సాయి సచ్చరిత్ర చదివాను, శ్రీపాద వల్లభులు చదివాను, గురు చరిత్ర చదివాను. ఎవ్రీ థర్స్డే నేను బాబా దగ్గరికి వెళ్తాను. ఆయన దగ్గరికి రాకపోతే నా మనసు ఆయన కోసం లాగుతుంది అనమాట.
మీ సార్ పేరు ఏం పేరు మేడం?
కిషోర్ కుమార్.
కిషోర్ కుమార్. మీ లైఫ్లో బాబా వల్ల జరిగిన మిరాకిల్స్ ఏంటి?
నా నా లైఫ్లో జరిగిన మిరాకిలే మా ఆయన నా కోసం వెతుక్కుంటూ వచ్చాడు. నన్ను ఇష్టపడి నేను పెళ్లి చేసుకుంటానని నా దగ్గరికి వచ్చాడు ఆయన. ఆయనతో నాకు పరిచయమే లేదు ఎక్కువ.
అంటే మీ రిలేటివ్?
నా రిలేటివ్ కాదు, ఏమి కాదు, నా జస్ట్ కొలీగ్ అంతే. నాకు త్రీ మంత్సే పరిచయం తను.
Three months. ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఇంకా మా పాప, నా మ్యారేజ్ గురువారమే అయింది, నా నా బేబీ కూడా గురువారమే పుట్టింది. ఎప్పుడు ఆయననే తలుచుకుంటా ఉన్నాను అనమాట. ప్రతి నా మా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్ తనను కూడా ఎప్పుడు తీసుకొస్తా ఉంటాను నేను.
నమస్కారం.
మీ పేరు మేడం?
సుమతి అండి.
ఎట్లా అనిపిస్తుంది మేడం ఇక్కడ బాబా టెంపుల్?
చాలా బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. మీరు వెళ్తూ ఉంటారా మేడం రెగ్యులర్ బాబా టెంపుల్?
లేదండి, అప్పుడప్పుడు వెళ్తాను అంతే.
అప్పుడప్పుడు.
ఇంట్లో దండం పెట్టుకోవడమే.
వస్తారు.
ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మేడం మన పంజాగుట్ట టెంపుల్?
ఆ! చాలా బాగుందండి. షిరిడీలో ఉన్నట్టు చూసినట్టు అనిపిస్తుంది.
షిరిడీలో ఉన్నట్టు చూసినట్టు అనిపిస్తుంది. మీ లైఫ్లో ఏమన్నా బాబా వల్ల మిరాకిల్?
చాలానే మిరకల్స్ మిరాకిల్స్ జరిగాయి గానీ చెప్పలేను.
తను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పిల్లల కోసం పారాయణం చేసేదన్నమాట. సో పిల్లలు మంచిగా పుట్టారు, వాళ్ళు మంచిగా సెటిల్ అవుతున్నారు, బాగా చదువుకుంటున్నారు కూడా.
చాలా మంది వరకు అంటున్నారు మేడం, బాబాని నమ్ముకుంటే, బాబాని మొక్కితే తను కనిపిస్తాడు, ఖచ్చితంగా మనల్ని ఓదారుస్తాడు అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు నమ్మొచ్చు మేడం?
మీరు ఎంత భక్తిగా నమ్మితే అంత బాగా నిరీక్షమిస్తాడండి. అంటే మామూలుగా ఇట్లా దండం పెట్టి ఆ ఏముందిలే అంటే అట్లా కనపడదు. మీరు మనస్ఫూర్తిగా నమ్మాలి. నేను ఆయన ఉన్నాడు అనుకుంటే అన్ని వేళలా ఆయన ఉంటాడు, తప్పకుండా ఉంటాడు, నా నా వెంటే ఉంటాడు. నాకు ఏదైనా కష్టం వస్తే వెంటనే తొలగిపోతుంది. డబ్బు లేకపోతే డబ్బు వస్తుంది, నేను ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, చీర ఇస్తే చీర వస్తుంది, ఏ ఆప్యాయత ఇస్తే ఆప్యాయత, నేను ఏది ఇస్తే రివర్స్ నాకు అంత వస్తుంది అనమాట.
బాబాని నమ్మితే
నేను ఒక్కరికి ఎవరైనా చీర పెడితే నాకు రెండు చీరలు వస్తాయి. <laughs> రియల్ అండి. నేను వెయ్యి రూపాయలు దానం తీస్తే నాకు రెండు వేలు వస్తాయి.
అంటే ఎట్లా వస్తుండే మేడం?
వస్తాయండి, ఎలా అంటే నాకు తెలియదు, అలా వచ్చేస్తాయి. అంటే నేను ప్రేమగా ఏదన్నా చేసాను అనుకో, అది నాకు రివర్స్ వచ్చేస్తుంది. నేను ఏది చేసినా నాకు రివర్స్ వస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది. ట్వంటీ ఇయర్స్ నుండి వస్తున్నా. మొన్న రా రీసెంట్ కూడా వచ్చిన, పెళ్లి కాకముందు వచ్చి పెళ్లి కాకముందు వచ్చి ఓ దండం పెట్టుకుని ఒకటే ఏడ్చేదాన్ని, నాకు మంచి భర్త కావాలి, మంచి భర్త కావాలని చెప్పి. Andhraprabha bhakthi ఛానల్ చూస్తానండి. బాబా గురించి చాలా బాగా ప్రచారం చేస్తున్నారు. చాలా మట్టుకు ఎర్రగడ్డలో దాన్ని చేశారు, మన మన వివేకానంద కాలనీలో చేశారు, తర్వాత జవహర్లాల్ నగర్ చేశారు, తర్వాత మన పంజగుట్ట బాబా టెంపుల్ది కూడా చేస్తున్నారు. చాలా బాగుంటుంది. బాబా అభి భక్తుల అభిప్రాయాలు చాలా బాగా తెలుసుకుంటున్నారు. చాలా ధన్యవాదములండి.
నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు ప్రశాంత్ అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. ఇక్కడ మా బ్రదర్స్ అది ఉన్నారండి హైదరాబాద్. నేను రెగ్యులర్గా ప్రతి లక్ష్మీవారం వైజాగ్లో బాబా గుడికి వెళ్తూ ఉంటాను. సో మెయిన్గా ఏం ఏం లేదండి, అందరి దేవుళ్ళ కంట మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసినట్లయితే బాబా గుడికి వచ్చి, ఇప్పుడు పంజాగుట్ట అనే ఏరియా చాలా రద్దీ ఏరియా అండి. ఇప్పుడు నేను బయలుదేరి రావడానికి నేను నేను విప్రో సర్కిల్ నుంచి వచ్చానండి. ఆల్మోస్ట్ రావడానికి ట్రాఫిక్ ఈ హెడేక్స్తో ఇక్కడికి వచ్చేంత వరకు ఒకలా ఉంటుందండి. జస్ట్ నేను లోపలికి గుడి లోపలికి అలా వచ్చి కూర్చున్న వెంటనే వచ్చే ప్రశాంతత మీకు ఎక్కడికి వెళ్ళినా, అంటే ఏ ఏ వేరే ప్లేస్కి వెళ్ళి మనం ఎంత రీఫ్రెష్ అవుదాం అన్నా మనకున్న స్ట్రెస్లకు కానీ దేనికి కానీ ఆ ఇది ఉండదండి. నేను నేను ఈ అనుభూతి అయితే ఆల్మోస్ట్ నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి పొందుతున్నాను. సో అందుకే ఎవ్రీ వారం అంతా ఎట్లా ఉన్నా సరే నేను లక్ష్మీవారం మటుకు ఒక వన్ అవర్ అనేది నేను బాబా గారినే స్పెండ్ చేస్తానండి. అది అయితే మార్నింగ్ టైము లేదంటే ఈవినింగ్ టైము. అది పక్కన పెడితే ఈరోజు సార్తో కలిపి రావడం ఈరోజు చాలా బాగా జరిగిందండి. ఇక్కడ పంజాగుట్ట టెంపుల్లో అసలు ఇక్కడ అంటే నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఇది విజిట్ చేయకుండా వెళ్ళనండి బాబా గారి గుడికి. ఎందుకంటే ఇక్కడ వచ్చి అనుకుని వెళ్తే, అలాగే నేను ఏదైనా ప్రాజెక్ట్ అనుకున్నా సరే, నేను నాది బిజినెస్ అండి. సో ఏ ప్రాజెక్ట్ అనుకున్నా ప్రాజెక్ట్ అయిన వెంటనే ఎప్పుడు షిరిడి వెళ్ళడం అంటే అలా అలా అనమాట. ఆయన ఆయన బిలీఫ్ నాకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అట్లాగే జరుగుతుంది.
సార్ మీరు ఇంత నమ్ముతున్నారు కదా సార్, మీ లైఫ్లో జరిగిన అనుభూతి ఏమైనా ఉంటే మా ఛానల్ ద్వారా పంచుకోవచ్చు.
ఒక ఇది ట్రస్ట్ అనేది ఎలా ఉంటుందంటేనండి, నేను ఎగ్జాంపుల్ ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో అండి నేను ఒక టెండర్ వేయడం జరిగింది. సో ఆ టెండర్ వేయడానికి ఒకసారి నేను ప్రతి లక్ష్మీవారం చెప్పాను కదా బాబా గుడికి వెళ్తాను అని. సో అది లక్ష్మీవారం నాడు పడింది అనమాట. సో ఆ రోజు నేను కొంచెం మార్నింగ్ పూజలు అవి ఇంట్లో చేసుకోవడం లేట్ అయిపోయి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా అంటే టెంపుల్ మిస్ అయ్యి నేను వెళ్ళడం జరిగిందండి. సో అప్పుడు నాకు అది మిస్ అయింది. అది కన్ఫామ్గా యాక్చువల్గా నాది అనుకునే ఇది మిస్ అయిందండి. సో నెక్స్ట్ సేమ్ అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ టెండర్కి సేమ్ నాకు సినారియో అలాగే వచ్చింది. సో వచ్చినప్పుడు నాకు ఎంత టైం ఇదైనా నేను ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి నేను దానికి వెళ్ళడం జరిగిందండి. సో నాకు అలా అనమాట ఎనీ థర్స్డే ఒక ఏ బిజినెస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా నా ఇంపార్టెంట్ వర్క్ కానివ్వండి, పర్సనల్గా కానివ్వండి, నా డేని బాబాతో స్టార్ట్ చేసినప్పుడు నేను అది అచీవ్ చేయడం జరిగిందండి. అది నాకు అదే ఒక మిరాకిల్లా ఉండిపోయింది, గుర్తుండిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇంకా థర్స్డే బాబా దగ్గరికి వచ్చాకే ఎవరికైనా స్టార్ట్ చేస్తాను అనమాట. అది నా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. అదే సరే అండి, thank you అండి.